హాయ్ ఫ్రెండ్స్, బాహుబలి టూ తర్వాత వరుసగా ఫ్లాప్లు ఎదుర్కొన్న ప్రభాస్కు సలార్ రూపంలో మంచి సాలిడ్ హిట్ లభించింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మరోసారి ప్రభాస్ స్టామినాను ప్రూవ్ చేసింది. బాక్స్ ఆఫీస్ వద్ద భారీ కలెక్షన్లను రాబట్టింది. సలార్ తర్వాత ప్రభాస్ వరుసగా సినిమాలను లైన్లో పెడుతున్నాడు. నాగార్జున దర్శకత్వంలో కల్కి two eight nine eight A D, Maruti డైరెక్షన్లో రాజాసాబ్, అలాగే సందీప్ వంగ స్పిరిట్ లాంటి క్రేజీ ప్రాజెక్టులు ప్రభాస్ చేతిలో ఉన్నాయి. కాగా కల్కి సినిమా మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. అయితే దీని తర్వాత కొంతకాలం రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నాడట ప్రభాస్. సినిమా షూటింగ్లకు బ్రేక్ ఇచ్చేసి కొద్ది రోజులు లండన్లో విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాడట. ఇందుకోసం ఓ విలాసవంతమైన బంగ్లాను లీజుకు తీసుకున్నాడట డార్లింగ్. ఇందుకోసం నెల అద్దె ఏకంగా అరవై లక్షలు చెల్లించనున్నాడట. ఇది తెలిసి ఫ్యాన్స్ అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే pan India star Prabhas range అంటే ఆ మాత్రమైన ఉండాలంటూ మరికొందరు అభిమానులు క్రేజీ కామెంట్లు చేస్తున్నారు. కాగా గతంలోనే ఇలాగే ఇటలీలో కొన్నాళ్ల పాటు ఉన్నాడు ప్రభాస్. నెలకు సుమారు నలభై లక్షల వరకు అద్దె చెల్లించాడు. ఇప్పుడు ఏకంగా అరవై లక్షలు చెల్లించి ఇంటిని అద్దెకు తీసుకునేందుకు రెడీ అయ్యాడట ప్రభాస్. కల్కి సినిమా షూటింగ్ దాదాపు పూర్తి కావచ్చని తెలుస్తోంది. త్వరలోనే ప్రమోషన్స్ కూడా ప్రారంభం కానున్నాయి. ఈ సినిమాలో ప్రభాస్ సరసన దీపిక పదుకొనే హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్, లోకనాయకుడు కమల్ హాసన్, దిశా పటాని తదితర స్టార్లు కీలక పాత్రలో పోషిస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా కల్కి సినిమాను నిర్మిస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.